తెలంగాణ రాష్ట్రం నారాయణపేట డిస్ట్రిక్ట్ కృష్ణా మండలం ముడుమాల అనే సైట్లో ఉన్నాం. పార్ట్ 2 సెకండ్ సైట్లో ఉన్నాం. ఇక్కడ వృత్తాలను చీల్చుకొని పైకి వచ్చిన త్రిశూలాలు కనిపిస్తున్నాయి. ఈ త్రిశూల చిత్రాలు మెగాలిథిక్ కల్చర్కి ప్రతిబింబంగా కనిపిస్తాయి. అనేక బృహత్శిలాయుగ సంస్కృతులు ఇలాంటి త్రిశూలాలు కనిపిస్తాయి. ఈసారి ముడుమాల వచ్చినప్పుడు ఏ ఒక్కటి కూడా మిస్ కాకండి. ఇది ఆనాటి చిత్రకళకు ప్రతిబింబం, ఆనాటికి స్పిరిచువాలిటీకి ప్రతిబింబం, ఆనాటి సంస్కృతికి ఇది ప్రతిబింబం. మూడు కిరణాలు కనిపిస్తున్నాయి. ఇదే త్రిశూల శిలకి చిత్రాలు చూస్తున్నాం. వీటిని గంటు చిత్రాలు, వీటిని పెట్రోగ్లిప్స్ అంటారు. శిల పైన గీసిన చిత్రాలను పెట్రోగ్లిప్స్ అంటారు.
ఇక్కడ సెకండ్ సైట్లో మనకు ఒక స్టోన్ మీద త్రిశూలం గుర్తులు కనిపిస్తున్నాయి. రెండు త్రిశూలాలు అయితే కనిపిస్తున్నాయి. 3000 సంవత్సరాల క్రితం నాటి ఈ రాయి మీద ఈ పెట్రోగ్లైఫ్స్ ఉండడం చాలా విశేషం అని చెప్పుకోవచ్చు. ఈ సైట్ 2 దగ్గర ఉంది.
సైట్ 1లో ఒక మెన్హిర్ పైన మనకు దొంతరలు దొంతరలుగా చెక్కబడిన ఎత్తుల బొమ్మలైతే కనిపిస్తున్నాయి. పెట్రోగ్లైఫ్స్ ఆనాటి రాతి చిత్రకళగా ఇది చెప్పుకోవచ్చు.